అక్క బావగారి చేత ఒకసారి బ్లౌజ్ కటింగ్ చేయించవా అని అడుగుతున్నారు కదా ఎప్పటి నుంచో, అందుకని ఈరోజు నేను బావగారి చేత బ్లౌజ్ కటింగ్ అయితే చేయించాను, వీడియో అప్లోడ్ చేసేసాను. అయితే చాలామంది అడుగుతున్నారు, స్టార్టింగ్లో బావగారు చాలా మంచి మంచి కటింగ్స్ అయితే పెట్టారు, ఇప్పుడు ఎందుకు పెట్టడం లేదు అంటే బావగారికి టైం ఉండట్లేదు అందుకనే పెట్టట్లేదు. అందుకని ఈరోజు నేను బాగా బతివిలాడించి థర్టీ ఎయిట్ సైజ్, అది టేప్ లేకుండా కటింగ్ అయితే చేశారండి. యూట్యూబ్లో ఇంత ఈజీగా బ్లౌజ్ కటింగ్ ఎక్కడా మీకు చూసుండరు, అంత బాగుంటుంది కటింగ్. ఎందుకంటే ఒకసారి చూస్తే ఇంకా అలా గుర్తుండిపోయేలా ఉంటుందన్నమాట. చూడండి, మీకు నచ్చుతుంది. అయితే ఇక్కడ బ్లౌజ్ అయితే తీసుకున్నారు, ఆది బ్లౌజ్ అయితే ఎల్లో కలర్ది. కటింగ్ చేసే బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇక్కడ వేశారు కదా బల్ల మీద, అది కేవలం టేప్ లేకుండా ఇక్కడైతే మెజర్మెంట్స్ అయితే మీకు చెప్పబోతున్నారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా బ్లౌజ్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. దీనికోసం మీరు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదండి. కేవలం ఒక పది నిమిషాలు కనుక మీరు చూసారు అంటే చాలు. బ్లౌజ్ని వీడియోలో చూపించినట్టుగా ఇలా మనం కటింగ్ చేసే దాని మీద బ్యాక్ సైడ్ పైకి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత క్లాత్ని సాగదీయకుండా చక్కగా పెట్టుకొని ఇక్కడ చంక డౌన్ మార్కింగ్ చేశారు, అలాగే షోల్డర్ కూడా మార్కింగ్ చేశారు. ఇక్కడ మనం టేప్ అనేది ఎక్కడ యూజ్ చేయట్లేదండి, కేవలం ఆది బ్లౌజ్తోని బ్లౌజ్ని యాజ్ టీజ్గా ఉంచాలి, ఎక్కడ కూడా సాగ తీయకూడదు, అలానే ముడుచుకునేలాగా కూడా పెట్టకుండా చాలా జాగ్రత్తగా పెట్టి పెట్టాలి. తర్వాత షోల్డర్ దగ్గర ఖర్చుతో సహా మార్కింగ్ చేసేసారు, చంకడౌన్ ఆల్రెడీ మార్కింగ్ చేసేసారు. తర్వాత ఇదిగోండి ఇక్కడ మనకి లోతు దగ్గర ఎంతైతే వస్తుందో, అయితే మనకి వెడల్పు వస్తుందో పైన కూడా అక్కడ కూడా అంతే రావాలంటండి.
ఇక్కడ కింద ఎంత.
అది మాత్రం మెయిన్, లేదంటే బ్యాక్ నెక్ అనేది సాగిపోయి నెక్ డౌన్ కానీ లేదా గోడలు దిగిపోవడం కానీ జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ చంక రౌండ్ కూడా బ్యాక్ సైడ్ నుంచి ఇదిగోండి ఇట్లా గోర అనేది తను రబ్ చేసి చూపించారు కదా, ఆ ప్లేస్ నుంచి ఇలా చాలా జాగ్రత్తగా బ్యాక్ సైడ్ మనం మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ మార్కింగ్ ఆధారంగానే ఈ ఆది బ్లౌజ్ మీద మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఫ్రంట్ మనకు లోతు తీస్తారు కాబట్టి మనకి ఆది అనేది తేడా వస్తుంది కాబట్టి బ్యాక్నే బ్యాక్ పార్ట్నే ఆధారం చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ రౌండ్ మార్కింగ్ చేసుకొని దానికి ఖర్చు కూడా మార్కింగ్ చేస్తున్నారు. ఖర్చు ఒక పావించి అయితే చాలు, ఎక్కువ ఎక్కువ తీసుకోకూడదంట. ఆ తర్వాత ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ బ్యాక్ డాట్స్ కోసం మాత్రమే వన్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాం. ఇక్కడ ఒక డాటు, వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు, one and half inch, one inch కాదు. తర్వాత ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మార్కింగ్ చేశాం కదా, కానీ నడుం దగ్గర వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకని డాట్స్ కోసం. చూసారు కదా, పైనుంచి వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసాం డాట్స్ కోసం కూడా. తర్వాత బ్యాక్ నెక్ ఇలా కొలుచుకోవాలి. ఇక్కడికి మార్కింగ్ చేస్తున్నాను, చేస్తున్నారు. చేసిన తర్వాత తర్వాత ఇక్కడ మనకి ఏ షేప్ నెక్ కావాలో ఆ షేప్ ఆ షేప్తో కట్ చేసుకోవాలి. ఇక్కడైతే లైనింగ్ బ్లౌజ్ నెక్ అయితే కట్ చేయట్లేదండి, ఇది డిజైనర్ బ్లౌజ్. నెక్ వాళ్ళు కుట్టేటప్పుడు కట్ చేసుకుంటారా, మార్కింగ్ అయితే మాత్రం ఇప్పుడు చేసేస్తున్నారు సార్ గారు. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసేసేయాలి. అంటే క్లియర్ కోసం ఇంకొకసారి డాట్స్ని క్లియర్ చేసుకొని కట్ చేసుకోండి. మార్కింగ్ అయితే స్క్వేర్ షేప్లో చేశారు, కాకపోతే కటింగ్ అయితే చేయరంటండి, ఎందుకంటే కుట్టేటప్పుడు అది ఫ్రంట్ పార్ట్కి డిజైన్ కోసం పెట్టారని ఉంచారనమాట. ఇప్పుడే కట్ చేస్తే డిజైన్ కుట్టడం కుదరదు, అందుకని మార్కింగ్ అయితే చేసేసారు. ఒకవేళ స్క్వేర్ నెక్ ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే కనుక మీరు కట్ చేసేసుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకోవాలంటండి నీట్గా. చూసారు కదా, ఈ కటింగ్ చేసేటప్పుడు కూడా హెచ్చు తగ్గులు లేకుండా మనం లైన్ మార్కింగ్ చేసాం కదా, ఆ లైన్ మీదే కత్తెర పడాలంటండి. కత్తెర ఇటు అటు జరిగిందంటే క్లాత్ అనేది నవలేసినట్టు వస్తుంది. నవలే నవలేసినట్టు వస్తే కుట్టు కూడా నవలేసినట్టే వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే కటింగ్ అనేది చాలా చక్కగా నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా కటింగ్ నీట్గా ఉంటేనే కుట్టు నీట్గా ఉంటుంది. ఓకేనా? బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అలాగే మార్కింగ్ రెండు అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ మనకి ఎక్కడ చక్కగా అడ్జస్ట్ అవుతుందో అక్కడ చక్కగా పెట్టుకోవాలి. ఇక్కడ లైట్ క్రాసే బాగుంటుందంటండి, ఫుల్ క్రాస్ అయితే మరీ బాగోదంట, సాగిపోయినట్టు వస్తుంది. లోపల లైనింగ్ ఉంది కాబట్టి, పైన మనకి సిల్క్ క్లాత్ కాబట్టి లైట్ క్రాసే తీసుకోవడం చాలా మంచిదంట. తర్వాత ఇక్కడ పొడవు అయితే మార్కింగ్ చేసేస్తున్నారు. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఆది బ్లౌజ్తోనే కరెక్ట్గా అక్కడ మనకి ఆది బ్లౌజ్ దగ్గర మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. క్లాత్ సాగతీయకూడదండి, సాగతీయకుండా యాజ్ టీజ్ పెట్టాలి. ముడుచుకున్నట్టు పట్టుకోకూడదు, సాగదీసినట్టు ఉండకూడదు. తర్వాత ఫ్రంట్ నెక్ అయితే ఇలా కోల్చుకోవాలంట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇది ఒకటి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి టూ పాయింట్స్ వదిలేసుకోవాలి ఖర్చు కోసం. తర్వాత ఇలా పెట్టుకోవాలి. అప్పుడు ఫ్రంట్ నెక్ కరెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. ఇలాగా చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ పైన కుట్టుకోవడానికి పావించు, తర్వాత మధ్యలో డాట్కి, ఆ తర్వాత కింద కుట్టుకోవడానికి అన్ని ఖర్చులు పోను మనకి ఇంత పొడవైతే వస్తుందంట. ఇది ఆది బ్లౌజ్ కాబట్టి ఇటు చంక కింద కుట్టు కూడా సేమ్ ఇలాగే కొలుచుకోవాలి. పైన కింద కుట్టు కోసం రెండు రెండు పాయింట్స్ మాత్రమే వదులుకోవాలి. మరి మరి పావించి పావించి వదలకూడదండి, అప్పుడు అరెంజ్ పెరిగిపోద్ది మనకి. టూ పాయింట్స్ మాత్రం వదులుకుంటే చాలు. ఇక్కడ పొడవు దగ్గర ఒక డాట్ వేసేసాం. తర్వాత వీడియోలో చూపించినట్టు ఇలా ఈ మూడిటిని కలుపుకోవాలి.
ఇదిగోండి ఇటు సైడ్ది ఇటు సైడ్ది మొత్తం ఉక్సులు కాజాలు పట్టిన దగ్గరది, మళ్ళీ ఇటువైపు కూడా మార్కింగ్ చేసాం కదా. ఈ మూడు డాట్స్ ఇలా కలుపుకోవాలి. వీడియోని బాగా క్లియర్గా చూస్తే మీకు బ్లౌజ్ కటింగ్లో ఇంకా డౌట్సే రావండి, అంత క్లియర్గా ఉంది వీడియో. ఒకవేళ అర్థం కాకపోతే ఇంకొక రెండు సార్లు చూస్తే చాలు, మీరు ఇంకా అర్థమైపోతుంది అనమాట. ఫ్రంట్ నెక్ డౌన్ కూడా మార్కింగ్ చేసేసాము. ఫ్రంట్ ఫ్రంట్ నెక్ యాస్టీస్ అయితే మార్కింగ్ చేసాం కానీ ఖర్చు యాడ్ చేయలేదు కదా. ఖర్చు కోసం కూడా ఒక పా ఒక టూ పాయింట్స్ ఎక్స్ట్రా మార్కింగ్ చేస్తున్నారు. మనం అక్కడే కత్తెర వేయాలి. యాస్టీస్ ఇందాక మనం కట్ చేసినట్టు కట్ చేస్తే లోత్ అనేది దిగిపోతుందంట. అంటే ఖర్చు ఇప్పుడు యాడ్ చేశారు, ఇందాకడ మామూలుగా కొలత అయితే యాడ్ చేశారండి. తర్వాత ఇక్కడైతే ఇప్పుడు కట్ చేస్తున్నారు. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకున్నారు కదా. ఈ చంకలోత్ అనేది మనం కుట్టుకునేటప్పుడు కట్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ మనం డాట్స్ కోసం మార్కింగ్ ఇప్పుడు చేస్తున్నారు. ఈ ఆది బ్లౌజ్ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ప్లేస్లో ఉంచి ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి మార్కింగ్ చేయాలి. తర్వాత ఆ షేప్ డాట్కి అవతలికి ఒక మార్కింగ్ అనమాట. తర్వాత షేప్ డాట్ని ఇట్లా తిప్పుకొని ఇలా ఇప్పుడు ఇది మధ్యకు వస్తుంది, షేప్ డాట్ మధ్యకు వస్తుంది, ఈ చివరికి వస్తుంది అనమాట. ఇప్పుడు మొత్తం మనకి షేప్ డాట్ యొక్క వెడల్పు అనేది వచ్చేసింది. అది ఇలా చూసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకొని ఈ షేప్ డాట్ యొక్క పొడవు కూడా చూడాలి కదా. పొడవుని ఇలా పెట్టి పొడవు అనేది కొలుచుకోవాలి. ఆ షేప్ డాట్, ఈ మెయిన్ డాటే ఫ్రంట్ పార్ట్కి మెయిన్ ఆధారం అండి. ఇది కనుక సరిగ్గా వేయకపోతే బ్లౌజ్ మొత్తం పాడైపోయిద్దంట. పొడవు కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్నాం కదా. తర్వాత ఉక్సులు కాజాలు పట్టిన దగ్గర వీడియోలో చూపించినట్టు పైన ఒక టూ పాయింట్స్ వదిలేసుకొని తర్వాత ఇదిగోండి ఇక్కడికి ఇలా మార్కింగ్ డాట్ వేసాం కదా కత్తెరతో. తర్వాత ఇక్కడికి ఒక డాట్ వేసాం కదా, అక్కడ డాట్స్ వస్తాయంట. పొడవు అనేది చంక డాట్ వచ్చేసి త్రీ ఇంచెస్, ఉక్సులు కాజాల పట్టి దగ్గర వచ్చేసి టూ ఇంచెస్ ఉంటే చాలంట పొడవు. ఆ తర్వాత ఇక్కడ హ్యాండ్స్ అయితే కట్ చేయబోతున్నారు. హ్యాండ్స్ కోసం క్లాత్ అయితే ఫోల్డ్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు ఆది హ్యాండ్స్ తీసుకోవాలి. తీసుకొని చేతిని ఇక్కడ చక్కగా ఇలా పరుచుకోవాలండి. పరుచుకొని తర్వాత ఇక్కడికి ఒక మార్కింగు, తర్వాత దీనికి హెమ్మింగ్ చేసుకునేటట్టయితే ఎక్కువ ఖర్చు కావాలి. ఇది అలా కాదు, లైనింగ్ బ్లౌజ్ది కాబట్టి ముక్క తిప్పేస్తాం కాబట్టి ఎక్కువ ఖర్చుతో పని లేదు. పైన మాత్రం టూ పాయింట్స్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలి చేతి పొడవు పైన. తర్వాత చంక డౌన్ దగ్గర కూడా మార్కింగ్ చేసేసాము, అన్నీ మార్కింగ్ చేసేసుకున్నాము. ఖర్చు కూడా వన్ అండ్ హాఫ్ ఇంచు చంక దగ్గర చేసాము, చంక చేతి రౌండ్ దగ్గర కూడా ఖర్చు అనేది యాడ్ చేసుకున్నాము. చంక దగ్గర కొద్దిగా ఏమన్నా పడితే ఒక పావించి ఎక్స్ట్రా మనకి అతుకులు అయితే పడతాయి అంటండి. ఇదిగోండి. ఈ తర్వాత ఇక్కడ మనం చేతి రౌండ్ దగ్గర లోతు తీసుకోవాలి కదా ఫ్రంట్ పార్ట్లో, ఆ లోతు అనేది ఇలా తీసుకోవాలంట వీడియోలో చూపించినట్టు. ఇక్కడ మనం టేప్ అనేది ఎక్కడ యూజ్ చేయట్లేదు కాబట్టి మెజర్మెంట్స్ ఏమి చూసుకోవాల్సిన పని లేదు. ఆది బ్లౌజ్ సహాయంతోనే మనం చేస్తున్నాం. లోతు అయితే తీసుకున్నాక బ్యాక్ పార్ట్ కూడా మళ్ళీ ఇక్కడ షేప్ చేసుకోవాలంటండి. ఇక్కడ డాట్ పెట్టేసి ఇక్కడ ఇది మే మధ్య మధ్య ప్లేస్ కదా, అక్కడి నుంచి ఫ్రంట్ టు బ్యాక్ ఆ రెండు సమానంగా ఉండాలంట హ్యాండ్కి. ఈ షేప్ అయితే రావాలంట. ఇదిగోండి చూసారు కదా, హ్యాండ్ షేప్ అయితే ఇలా ఉంటేనే చెయ్యి చక్క తిరుగుడు బాగుంటుందంట. బ్లౌజ్ మొత్తం కూడా కటింగ్ అయితే చేసేసారు. షేప్ బెల్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో కుట్టేటప్పుడు కట్ చేస్తారంటండి. చూసారు కదా, స్వప్న గారు, లత గారు, బావగారి చేత వీడియో పెట్టి చక్క అని మెసేజ్ చేయించారు కదా. ఇదిగోండి వీడియో అయితే పెట్టించాను. వీడియో నచ్చింది కదా, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ అయితే ముందు ముందు చాలా అప్లోడ్ చేస్తాను. Thank for watching. అలాగే మంచి మంచి బ్లౌజ్ కటింగ్స్ అయితే ఈ వీడియోస్లో మన ఛానల్లో చాలా ఉన్నాయండి. వాటి లింక్స్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి.